Audio Jungle. Audio Jungle.
ఇప్పుడు ఇప్పుడు దాది అది పూడ్చేది, అది మట్టి అయింది, మట్టి అయింది అది.
ఎన్ని తెచ్చిర్రు మొక్కలు ఆడికెళ్ళి?
నూట యాభై. సార్ మీరు నిలబడు జర్ర ఆడ నిలబడు.
ఇట్లా పట్టుకుని.
నీరు పెట్టినట్టు. ఎటు చూడండి అమ్మ, అమ్మ ఎటు చూడండి. చలో పెట్టుకోవడం.
ఆ, పెట్టినావా? Right, okay. హే మీరు మా
మాటల్లో మండవాడ.
ఆ, చెట్టు పెట్టేసినా అమ్మా?
ఇది పెట్టు.
రైట్, ఎన్ని చెట్లు పెట్టేట్లు మొత్తం పెట్టేసినాయి? రైట్, వాళ్ళు నిలబడు, వాళ్ళు.
ఇట్లా మట్టి నూకు, ఇట్లా ఇట్లా నూకు.
రైట్, చాలు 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 అంటే. ఆ, చెట్లు పెట్టినా? ఆ, మొత్తం కట్ట మొత్తమా?
కట్ట మొత్తం.
Right, done.
ఈరోజు మత్స్య పారిశ్రామిక సహకార సంఘము సాలూరా యొక్క మత్స్యకారులు, మహిళా మత్స్యకారులు మరియు మ- మ- మహిళా మత్స్యకారులు మరియు మత్స్యకారులు, పురుష మత్స్యకారులు వీళ్ళందరూ కలిసి ఈ చెరువు గట్టు కింద మరి చెరువు ప- ఇక్కడ వనోత్సవంలో భాగంగా నూట యాభై చెట్లను నాటడం జరిగింది. మరియు ఈ సంరక్షణ మొత్తం బాధ్యత ఈ సంఘ సభ్యులు, సభ్యురాళ్ళు అందరూ బా బాధ్యతగా ఒక ఆ, ఒక పనిగా వాటిని పెంచుకోవడానికి ఆసక్తి చూపిస్తున్నారు. మరియు ఈ వనోత్సవంలో వనోత్సవాన్ని ఇతర గ్రామాల ప్రజలు కూడా విజయంగా ఇలాగే చేయాలని మా మత్స్యశాఖ నుండి కోరుచున్నాము.